సో ఇప్పుడు HMPV అంటే హ్యూమన్ మెటాన్యూమో వైరస్కి సాధారణంగా మనకి జలుబు దగ్గు కాజ్ చేసే ఈ వైరస్లకి మధ్య డిఫరెన్స్ని చూద్దాం. సో రెండు వైరస్లు కూడా సీజనల్, ఎక్కువగా వింటర్ కాలంలో వస్తాయి. ఎందుకంటే శీతాకాలం వైరస్ యొక్క ఉత్పత్తి ఎక్కువ ఉంటుంది, నెక్స్ట్ వైరస్ యొక్క వ్యాప్తి కూడా ఎక్కువ ఉంటుంది. సో అది వైరస్కి అనుకూలమైన సమయం కాబట్టి ఈ వైరస్ వ్యాప్తి అనేది, వైరస్ డిసీజెస్ అనేవి ఈ శీతాకాలం ఎక్కువ ఉంటుంది. సో రెండిట్లో అక్కడ ఏం డిఫరెన్స్ లేదు. శీతాకాలంలో రెండు వ్యాధులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ అది ఎలా వ్యాప్తి చెందుతుంది? అది నోటి తుంపర్లు, అంటే మనం దగ్గినప్పుడు, మాట్లాడేటప్పుడు, తుమ్మినప్పుడు వచ్చే తుంపర్ల ద్వారా ఒక మనిషి నుంచి ఇంకొకరికి వ్యాప్తి చెందుతుంది. సో ఇక్కడ కూడా రెండింటికి ఎటువంటి డిఫరెన్స్ లేదు. నెక్స్ట్ లక్షణాలు. సో ఏ వైరల్ ఇన్ఫెక్షన్ అయినా, ఈవెన్ HMPV అయినా తీవ్రమైన జలుబు, ముక్కు దిబ్బడ, తలనొప్పి, గొంతు నొప్పి, ఇది సాధారణంగా ఎక్కువ మందికి వస్తాయి. ఇంకొంతమందిలో అంటే 100 మందిలో ఒకరికిద్దరికి, అది కూడా ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు, అంటే 5 సంవత్సరాల కంటే చిన్నపిల్లలకి, 65 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న వాళ్ళకి, మరియు ప్రెగ్నెంట్ లేడీస్కి, నెక్స్ట్ సిఓపిడి, ఆస్మా వంటి ఊపిరితిత్తుల జబ్బులు ఉన్నవారికి, క్యాన్సర్ ట్రీట్మెంట్ వాడుతున్న వారికి, అన్కంట్రోల్ డయాబెటీస్ వాళ్ళకి, అలానే HIV మందులు వాడుతున్న వాళ్ళకి వేలలో ఇది న్యూమోనియాగా మారే అవకాశం, అంటే లోవర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ అంటే శ్వాస వ్యవస్థ కింద పార్ట్ అంటే లంగ్ని ఎఫెక్ట్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏముంటుందంటే వాళ్ళకి దగ్గు ఎక్కువగా ఉండడం, ఆయాసం చాలా ఎక్కువ రావడం, ఛాతి నొప్పి, ఊపిరి తీస్తున్నప్పుడు ఛాతి బాగా నొప్పి రావడం ఇలాంటివి ఉంటుంది. సో ఇలాంటి శ్వాస ఇబ్బందులు ఏమైనా ఉంటే అది న్యూమోనియా అని అర్థం. సో అది రెండింటికి కూడా ఒకేలా ఉంటుంది. అంతేగాని HMPVలో అది ఎక్కువగా లంగ్ని ఎఫెక్ట్ చేస్తుంది అనేది కాదు. సో నార్మల్ వైరస్ అయినా HMPV virus అయినా ఇంచుమించు ఒకే లక్షణాలని కలిగి ఉంటాయి. సో నెక్స్ట్ వీటి ట్రీట్మెంట్ ఏంటి? రెండు జబ్బులకి కూడా ట్రీట్మెంట్ సిమ్టమాటిక్, అంటే ఫీవర్ వస్తే ఫీవర్ తగ్గించడం, ఏవైనా హైడ్రేషన్ అంటే వాటర్ ఉత్పత్తి తగ్గినా, బీపీ తగ్గినా సెలైన్స్ అవి పెట్టి మనం బీపీని కంట్రోల్ చేయడం, అలానే జలుబు దగ్గుంటే వాటికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని సెపరేట్గా ఎటువంటి ట్రీట్మెంట్స్ అనేవి ఉండవు. ఓకే అండి. నెక్స్ట్ వీటిని ఎలా డయాగ్నోస్ చేస్తుంటే రెండు కూడాను మన నోసులో ఉండే నాసిక స్రావాలు అంటే నేసల్ సెక్రీషన్స్ని PCR, NAT అనే టెస్టుల ద్వారా వాటి నిర్ధారణ జరుగుతుంది. సో ఎటువంటి డయాగ్నోసిస్లో కానీ ట్రీట్మెంట్లో కానీ ఎటువంటి తేడా లేదు. ఉన్న ఏకైక తేడా ఏంటంటే అవగాహన లేకపోవడం వలన మన HMPV మీద మనకి ఎక్కువ భయాందోళన అనేది ఉంది. అదొక్కటే డిఫరెన్స్. ఓకే అండి. సో అయితే ఈ HMPV అనేది ఇప్పుడు చైనాలో ఎందుకు పెరుగుతుంది, సో ఏమై కారణాలు అయ్యి ఉండొచ్చు అనే దాని గురించి ఇప్పుడు మనం టూకీగా కొద్దిగా చర్చిద్దాం.